Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. విషయం ఏంటి అంటే, ఈరోజు మార్చి 14 janasena party ఆవిర్భావ దినోత్సవం. అయితే ఇక్కడ ఒక స్పెషల్, మొట్టమొదటిసారి అధికారం చేపట్టిన తర్వాత, అంటే pawankalyan గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న సమయంలో ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం. సో ఈ విషయంలో కొంత janasena కార్యకర్తలు, వీర మహిళలు వీళ్ళందరూ కూడా మంచి జోష్లో ఉన్నారు. అయితే ఒక ఈక్వేషన్ అయితే ఉంది. 11 అనగానే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద తలనొప్పిగా మారిన నెంబరు. అసలు నాకు తెలిసి 11 అనే పదం విన్నా, 11 గంటలని కానీ, 11 తారీఖు కానీ, ఇంకా ఏదైనా సరే 11 అనే నెంబర్ అని వింటేనే పాపం ఆయనకి ఏమన్నా ఫ్రస్ట్రేషన్ వస్తే బహుశా. ఎందుకంటే ఆ 11 మీద ఆ రకంగా ట్రోల్స్ మీమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు janasena party 11వ ఆవిర్భావ సభ. మరలా ఎవరన్నా అనుకుంటారేమో 12, 11 ఇట్లా కాదండి. 2014లో పార్టీ ఆవిర్భావం, ఫస్ట్ పార్టీ ఆవిర్భవించింది 2014లో, ఇది 2025. సో 2015 మొదటి ఆవిర్భావ సభ అంటారు. పార్టీ పెట్టిన రోజునే ఆవిర్భావ సభ అనరు. సో ఈ విధంగా 11వ ఆవిర్భావ సభ ఇది. అందుకని క్లారిటీ కోసం చెప్తున్నా, కొన్ని చోట్ల 12 అది ఇది నెంబర్లు వేసినా 11వ ఆవిర్భావ సభ. సో ఇది 11వ ఆవిర్భావ సభ కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి 11 కాబట్టి, ఇదంతా కూడా భగవంత్ సంకల్పం కాకపోతే ఏంటండి? రాత కాకపోతే భగవంతుడు రాసిన రాత ఎవరు చెరపలేరు అన్నట్టుగా ఆయనకి ఆ 11 రావటం ఏంటి, ఆ 11 వచ్చిన తర్వాత ఇది 11వ ఆవిర్భావ సభ అవటం ఏంటి, దానికి తగినట్టుగా ఆయన 100 స్ట్రైక్ రేటుతో గెలుపొందడం ఏంటి? సాధారణంగానే pawankalyan గారు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైన ఆగ్రహంతో ఊగిపోతున్నారు అన్నట్టుగా చాలామంది అన్నారు. ఎందుకంటే ఇక్కడ అసలు ఈ పొలిటికల్ ఈక్వేషన్ అంతా కూడా మార్చింది pawankalyan గారే. ప్రధానంగా chandrababu naidu గారు అరెస్ట్ అయిన సమయంలో ఏదైతే pawankalyan గారు ఊహించని విధంగా రాజమండ్రి జైలుకి వెళ్ళడం, అక్కడ ఆయనతో ములాఖత్తు మాట్లాడటం, ఇమీడియట్గా బయటకు రావటం వితౌట్ ఎనీ హెసిటేషన్, పొత్తు ఉంది కలిసే పోటీ చేస్తామని చెప్పేసి ఆయన జైల్లో మాట్లాడటం, ఒక్క దెబ్బకి మొత్తం పటాపంచలు అయిపోయింది. రాష్ట్రం అంతా కూడా రాజకీయ సమీకరణాలు మారిపోయినాయి. అఫ్కోర్స్ వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళని why not 175 అని పాట పాడుకుంటూ ఉండారు. అదేమిటి అంటే అక్కడ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగదు, ఓటర్స్ కన్సాలిడేట్ అవ్వరు, కాపులనేమో మోసం చేస్తున్నారు, ఏదో ఎవరు దోచినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
తీరా కట్ చేస్తే ఒక్కొక్కళ్ళకి రీసౌండ్ వచ్చేలాగా ప్రజలు సమాధానం చెప్పారు. ఎవరెవరైతే వాళ్ళ మాటలు మాట్లాడిన వాళ్ళకి ఆ రీసౌండ్ దెబ్బే కూటమికి 164. సో ఇవన్నీ కూడా ఒకసారి రివైండ్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ఆగ్రహం, ఆవేశం అన్నీ, పవన్ అనే పేరు వస్తేనే భయం అనిపిస్తుంది ఆ విధంగా. ఎందుకంటే ఆయన ఎన్నికలకు ముందు ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పవన్ అనే పదం కూడా వాడాల. దత్తపుత్రుడని, ప్యాకేజీలని, అయ్యి అని ఈ అని అన్నారు. ఒక్క దెబ్బగా ఒక్క ఓటమితో జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజు ప్రెస్ మీట్ పెట్టి అంతటి గొప్ప విజయాన్ని సాధించిన పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో అలా ఉంటుందన్నమాట పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటే అన్నట్లుగా. అప్పుడు జనసేనకు సంబంధించిన జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, విపరీతమైన మెసేజ్లు, కామెంట్లు చేశారు. సరే, గెలుపోటములు సహజం, కానీ గెలుపు వచ్చినప్పుడు విర్రవీగిపోవడం, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవడం, అలా ఉంటే మాత్రం వాళ్ళు రాజకీయాలు రాణించలేరు. అసలు నాయకుడు లక్షణాలే కావు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇప్పుడు గెలుపు వచ్చిందని విర్రవీగట్లేదే, పదే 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 janasena కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు అని గుచ్చి గుచ్చి చెప్తున్నారు. మనం విజయం వచ్చింది కదా అని విర్రవేగకూడదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, చాలా బాధ్యతగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా వైసీపీ కేడర్ని సంబంధించి చెప్పారా? అసలు మీకెందుకు, వాళ్ళని కొట్టేసేయండి, వీళ్ళని తన్నేసేయండి, అది పడగొట్టేసేయండి, ఇది పడగొట్టేసేయండి అనే తప్ప, లేదా వాళ్ళ లోపలేయండి, ఇది తప్ప ఇంకేమన్నా జరిగిందా? సో ఇక్కడ అదే పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్. పొత్తు పెట్టుకున్నారా, విడిగా పోటీ చేశారా, అది కాదు ప్రజలు చూసేది. మంచి జరుగుతుందా లేదా అనేది మాత్రమే చూస్తారు. మేము సింగిల్గా ఎంత వచ్చింది, సింగిల్గా ఎంత వచ్చింది, లేదా 40% ఓటింగ్ వచ్చింది, మనకు నచ్చిన నెంబర్ మనం చెప్పుకుంటే ఉపయోగం లేదుగా. అక్కడ ఎవరైనా సరే, అది ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, లేదా సామాన్య ప్రజలు కావచ్చు, ఎన్ని సీట్లు వచ్చినాయి అని అడుగుతారా, ఎంత పర్సంటేజ్ వచ్చిందని అడుగుతారా? అది గమనించండి. ఎవరినైనా సరే ఇన్ని సీట్లు అని అంటారు, ఇంత పర్సంటేజీ అని అనరు. తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడేమో 23 సీట్లే, 23 సీట్లే, 23 సీట్లే అని చెప్పేసి అన్నారు. వాళ్ళకే అప్పుడు 40% వచ్చింది. అప్పుడు టీడీపీ వాళ్ళు చెప్పుకున్నారు మాకు 40%, 40% అని. సిమిలర్గా ఇప్పుడు వీళ్ళు చూస్తే వీళ్ళు మాకు 40%, 40% అంటున్నారు, కానీ మీకు వచ్చింది 11 11 అని వాళ్ళు అంటున్నారు. అట్లా అంటమాట. ఎవరికి ఏ నెంబర్ అనుకూలంగా ఉండి ఏదైతే కొంచెం పెద్దగా కనపడుతుందో అది చెప్పుకుంటారు. సరే, ఇవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు janasena party ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి చాలామంది, అంటే సుమారుగా 150 నుంచి 200 మంది వివిఐపీలు ఆ స్టేజీని అలంకరించేలాగా, అంటే అంతమంది ఆ కెపాసిటీ ఉండేలాగా ఆ స్టేజీని తయారు చేయటం కావచ్చు.
ఇక దాని తర్వాత ఆ కార్యకర్తలు వీళ్ళందరూ సో ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గంలో కూడా కొన్ని ఎల్ఈడి స్క్రీన్లు అవన్నీ అరేంజ్ చేశారంట. అంటే రాని వాళ్ళు కూడా అక్కడ నుంచి వీక్షించేలాగా. అక్కడ pitapuram లో ప్రధానంగా ఏంటి అంటే అక్కడ కొంత ఈ స్థలము ఇదంతా కూడా. ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి ఇంకొక స్టెప్ తీసుకున్నారు. ఆ స్టెప్ ఏంటో తెలుసా? సాధారణంగా మనం చూస్తే ఎక్కడైనా సరే రాజకీయ సభలు కానీ ఏవైనా సరే ఈ మీటింగ్లు జరిగినప్పుడు ఆ తెల్లవారి ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. ఆ షామియానాలు వస్తారు, ఆ షామియానాలు ఆ చైర్లు అవి తీసుకెళ్తారు. కానీ అక్కడ చెత్త చెదారం, వాటర్ బాటిళ్ళు లేదా బిర్యానీ ప్యాకెట్లు, వేస్ట్ ర్యాపర్స్ ఇవన్నీ పడేసినవి ఉంటాయి చూసారా, అవి వదిలేస్తారు అలాగా. కానీ ఇప్పుడు అలా కాదు, ఇది ఒక కొత్త పంధ. సో రేపు అంటే ఈరోజు పార్టీ మీటింగ్ అయిపోయిన తర్వాత బహుశా కుదిరితే నైట్ లేదా రేపు మార్నింగ్ గ్రౌండు మీటింగ్కి ముందు ఎట్లా నీట్గా తయారు చేసుకొని ఇచ్చారో అదేవిధంగా నీట్గా చేసి మరలా తిరిగి అప్పచెప్పబోతున్నారట. ఇప్పటివరకు ఎప్పుడైనా జరిగిందండి ఇది? సో ఇట్లాంటి అదే pawankalyan గారు చెప్పేది, ఆయన ఏదైనా ఒక ట్రెండ్ సెట్టర్ అంటే ఆయన ఎలాగ ఉంటుంది మన కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త తరహాగా ఆలోచించడాలు, ఎక్కడ కూడా అన్నీ పాడైపోయేలాగా నాశనం చేసేలాగా వ్యవహరించకుండా ఒక పద్ధతి, ఒక వ్యవహారం అనేది. సో ఈ విధంగా ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి నాది కూడా ఒక విన్నపం. ప్రధానంగా ఇట్లాంటి రోజున ఏం చేస్తారంటే కొంచెం అత్యుత్సాహంగా ఉంటారు. ఈ అత్యుత్సాహంతో ర్యాష్ డ్రైవింగ్ కానీ లేదా మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం కానీ ఇట్లాంటివి చేసి మీ ప్రాణాల మీద మాత్రం తెచ్చుకోమాకండి. ఎందుకంటే ఇటీవలే ఆ గేమ్ చేంజర్ ఈవెంట్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి వస్తా ఒక ఇద్దరు మరణించారు యాక్సిడెంట్లో. సో ప్రాణం చాలా విలువైనది. మీకు మీ నాయకుడి పట్ల ఎంత అభిమానం ఉందో ఆ అభిమానం జీవితాంతం ఉండాలి అంటే మీ జీవితం ఎంత విలువైందో తెలుసుకొని, అట్లాగే మీ విలువ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఎంత అవసరమో గుర్తెరిగి ప్రవర్తించండి. సో మీ నాయకుడికి మీరు అవసరం, మీలాంటి వాళ్ళు ఉండాలి. సో అటువంటి వాళ్ళు ఉండాలి అంటే మీ ప్రాణాల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత కూడా మీదే. ఇది నేను ప్రతి ఒక్కరికి కూడా విన్నవిస్తున్నా. సో మీకు ఏదైనా ఆనందంగా మద్యం సేవించాలి ఇట్లాంటివి గట్రా అని అనుకుంటే అంతా అయిపోయిన తర్వాత మీ మీ ఊర్లు వెళ్ళిన తర్వాత అంతా సేఫ్ అన్న తర్వాత అప్పుడు ఏదైనా చేయండి. అంతేకాని రోడ్ల పైన ఇష్టాన్ని రీతిగా ప్రవర్తించి మీ ప్రాణాలు మాత్రం రిస్క్లో పెట్టొద్దు. ఇది ఒక్క ఇవాళ janasena party అనే కాదు, ఏ పార్టీ వాళ్ళు పెట్టుకున్నా సరే నా యొక్క విన్నపం. ఎందుకంటే janasena ప్రధానంగా ఎందుకు చెప్తున్నానంటే యువత ఎక్కువగా ఉంటారు. pawankalyan గారు అనగానే పిచ్చి సో అటువంటి వాళ్ళు మీ ప్రాణం చాలా విలువైనది అనేది గుర్తెరిగి కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. సో ఇప్పుడు pawankalyan గారు ఏంటి అంటే ఈ యొక్క మీటింగ్కి సంబంధించి ఈరోజు సుమారుగా ఒక గంట సేపు అయినా సరే ఆయన ప్రసంగం ఉంటుంది, 45 నిమిషాలు గంట ఉంటుంది. ఆ ప్రసంగంలో ప్రధానంగా ఏంటి అంటే ఆయన వ్యూహరచన, అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. అఫ్కోర్స్ janasena ప్రయాణం అనేది ఆషామాషి వ్యవహారం కాదండి. ఎక్కడ 2014లో ఎన్నికల్లో పోటీ చేయకుండా 2019లో పోటీ చేసి ఘోర ఓటమి, 2024 వచ్చేసరికి బ్రహ్మాండమైన స్ట్రైక్ రేటు. సో ఆ ఎదుగుదల, ఆ గ్రాఫ్ ఇదంతా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అమ్మో pawankalyan గారు అంటే ఏదో అనుకున్నాం, రాజకీయాలు అందులో ఒక బాధ, ఒక వేదనలోంచి పుట్టింది ఆ పార్టీ, ఒక ఫెయిల్యూర్ పొజిషన్ నుంచి వచ్చింది ఆ పార్టీ. సో అటువంటి పొజిషన్ నుంచి వాళ్ళు ఎంత సక్సెస్ సాధించారంటే ఎంత మొండిగా పోరాడాడు, ఎన్ని ఆటుపోట్లను తట్టుకున్నాడు ఆ వ్యక్తి అనేది కూడా మీరు గమనించాలి. సో ఇప్పుడు ఆయన ఆలోచన అంతా కూడా ప్రధానంగా ప్రజలకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఏంటి యువతకు ఉపాధి ఎలా లభించాలి అనే ధోరణిలో ఉండబోతుంది. సో ఇవాళ ఆయన ప్రసంగం కోసం యావత్ రాష్ట్రం అంతా కూడా ఆయన పార్టీ అంటే పార్టీ అభిమానులు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కాకుండా సామాన్యులు సైతం ఎదురు చూస్తూ ఉంటారు pawankalyan గారి స్పీచ్ కోసం. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన మాట్లాడే భాష, ఆయన మాట్లాడే ఆ తరహా అదంతా కూడా మామూలుగా ఉండదు, చాలా ఆలోచింప చేసేలాగా ఉంటుంది. సో ఇవాళ ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. అందులో నేను కూడా ఒకడిని అనుకోండి, అది వేరే విషయం. సో మరి చూద్దాం pawankalyan గారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని ఇస్తారు, ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా janasena జయకేతనం ఈరోజు సభ, అది ఆ 11 అనేది యాదృశ్చికమా లేకపోతే భగవంత్ సంకల్పమా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.